అక్కడ గెలిపించండి. మీ బిడ్డ మాటిస్తా ఉన్నాడు, నా పక్కనే డిప్యూటీ సీఎంగా పెట్టుకొని మీ అందరికీ మంచి చేయిస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు పుప్పాల కళావతి. నేను ఏ పార్టీకి చెందినదాన్ని కాదు, పార్టీలకు అతీతంగా ఈ వీడియో చేస్తున్నాను. నా భర్తకు వంగా గీత స్వయాన చెల్లెలు, తోడబుట్టిన చెల్లెలు, దురదృష్టవశాత్తు నా ఆడపడుచు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం సభలో దీన్ని గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నిన్న తల్లిగా సంబోధించిన ఆ నరరూప రాక్షసురాలు అసలు స్వరూపం తెలిస్తే మీరు అలా అన్నారు సార్. ఆస్తుల కోసం సొంత తల్లిని పొట్టన పెట్టుకున్న కసాయిరాలు. రేపు అధికారంలోకి ఎవరొచ్చినా దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి. దీన్ని నిజ స్వరూపం బట్టబయలు అవ్వాలి. సొంత తల్లిని ఏం చేయించిందో అందరికీ తెలియాలి. దయచేసి పిఠాపురం ప్రజానీకానికి నా చేతులెత్తి ప్రార్థిస్తున్నాను, దయచేసి దీనికి ఓటు వేసి పాపం చేయొద్దు. అందరికీ నమస్కారం.